హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా బాల్కనీలో పెంచుకుంటున్న మొక్కల గురించి అండి. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మొక్కలు తెచ్చినాము, కానీ ఇప్పుడైతే ఆ మొక్కలన్నీ చనిపోయినాయండి. ఎండకు తగలక ఏమో, ఇక్కడ బాల్కనీలోకి ఎండ సరిగ్గా రాదు కదండి. అయితే మొక్కలన్నీ చనిపోయినాయి. ఇప్పుడున్న ఈ కొద్దిపాటి మొక్కల్ని ఇలాగా మేమైతే పెంచుకుంటున్నాను. ఈ మొక్క ఏమో గుత్తి పూలండి, ఎర్రది కూడా ఉండేది, అది చనిపోయింది. ఇప్పుడైతే ఇలా గులాబీ కలర్ అయితే ఉందండి. ఈ కుండీల నిండా నా దగ్గర గులాబీ మొక్కలు చాలా కలర్స్ ఉండేవి. అలాగే మందారాలు కూడా నా దగ్గర చాలా కలర్స్ ఉండేయండి, అన్నీ చనిపోయినాయి. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవే ఉన్నాయండి. ఇది కరివేపాకు చెట్టు 4 ఉండేవి, 2 చనిపోయినాయి, మళ్ళీ ఒకటి కూడా వాడిపోయింది, ఇంకొకటి ఉంది. ఇదైతే తులసి మొక్క అండి. మా తులసి కోటలోని చిత్రాలు పడి ఇలా మొలిసినాయి. ఇవేమో కనకాంబరాలు, ఇది కలబంద మొక్కలు అయితే ప్రస్తుతానికి ఇవి ఉన్నాయండి. ఇప్పుడు వీటిలన్నిటిని శుభ్రం చేసుకోవాలి. టైం దొరికినప్పుడు శుభ్రం చేయాలి. ఇందులో పెద్దది గులాబీ చెట్టు అయితే ఉండేది, అది చనిపోయిందండి. అది చనిపోయినాక ఒక చిన్న మందార మొక్క ఉంటే ఇదే ఇప్పుడు ఇట్లానే ఇదే కొన్ని పువ్వులు వస్తున్నాయి దేవుడి దగ్గరికి. ఇది వచ్చేసి నందివర్ధనం, ఇది వచ్చేసి పెద్ద నందివర్ధనం అండి. ఇవి మూడు రకాలు ఉండేవి. ఒకటైతే కింద పెట్టేసినాము, మీడియం సైజే, అది పెద్ద సెట్ అయ్యింది. కానీ ఇది పెద్ద సైజ్ అండి. మొన్న నైట్ 2 పెద్ద పురుగులు ఈ నైటు మొత్తం తినేసినాయి. తెల్లారేటప్పటికి ఇలా బోడి బోడిగా అయిపోయింది. మార్నింగ్ చూసేటప్పటికి ఆకులన్నీ తినేసినాయి. చూస్తే 2 పురుగులు కనిపించినాయి, తీసి కింద పడేసినాము. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు అండి. ఇది పైకి వాకుతుంది చూడండి. ఇది కూడా ఆకులు సరిగ్గా వస్తలేదు, మొత్తం అంతా కట్ అయిపోయినట్టు అయినాయి. ఈరోజు మొత్తం పని ఇవన్నీ శుభ్రం చేయడమేనండి. టైం దొరికినప్పుడు ఇలా చేసుకోవాలి. ఇది వచ్చేసి నిమ్మ మొక్క. ఇది మేము ఎక్కడి నుంచి తేలేదండి. మేము నిమ్మ వాటర్ కలుపుకుంటాం కదా, అందులో వచ్చిన సీడ్స్ని ఇలా కుండీలో వేసినాము, అవి అయితే వచ్చినాయండి. ఇది ఎర్ర నిమ్మ, మాకు ఎవరో ఇస్తే వేసుకున్నామండి. ఇందులో వేస్తే ఇలా మొక్క వచ్చింది. కాయలు అయితే ఈసారి వచ్చిందండి. 2 ఇయర్స్ అవుతుంది ఈ మొక్క వేసి. కొన్ని కాయలు అయితే వచ్చినాయి, అన్నీ రాలిపోయినాయి. 2 కాయల్స్ అయితే కనిపిస్తున్నాయి. అవి కూడా ఇది వరకు చూడాలి ఎలా ఉంటాయి అనేది. ఇదిగోండి, ఇలా ఉంది కాయ అయితే. ఇప్పుడు ఈ సైజులో ఉంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇది నిమ్మ వాటర్కి చాలా బాగుంటుంది, నిమ్మ పనికి ఇంకా పులిహోరకి బాగుంటుందండి. అంతే అండి. పచ్చడికైతే ఈ కాయ పనిచేయదు. ఇది మల్బరీ చెట్టు, కొమ్మ తెచ్చి పెట్టిన మొన్న కొద్దిగా కాయలు వచ్చినాయి, కానీ అన్నీ రాలిపోయినాయి. 2-3 కాయలే మిగిలినాయండి. ఇదేమో పారిజాతం చెట్టు, అది కూడా ఎండిపోతుంది. ఇది మనీ ప్లాంట్, ఇదేమో తులసి మొక్క అండి. ఇది కూడా విత్తనాలు పడి మొలిసింది. ఈ మనీ ప్లాంట్ కూడా ఇలా అయితే పాకింది పైకి, కానీ ఆకులు అనేవి ఇలా కట్ అయిపోతున్నాయి, ఎందుకో ఏమో. వేరే ఇంట్లో ఉన్నప్పుడైతే చాలా బాగా మొక్కలు అనేటివి చాలా పూలు వచ్చేటివి అండి. చాలా కలర్స్ ఉండేవి నా దగ్గర కలెక్షన్స్. తులసి అమ్మవారు చనిపోయింది, మళ్ళీ మొక్క తెచ్చి వేయాలి, మళ్ళీ మొక్క అనేది తెచ్చుకుని వేయాలి. ఇది శంఖం పూలు అంటారు కదా, అది ఆ చెట్టు అండి, తులసి కోటలో ఉండే. ఇంకా దాన్ని అలానే ఉంచేసిన. ఈరోజు అయితే ఇవన్నీ శుభ్రం చేయాలండి. ఈ మొక్కలను అంతా శుభ్రం చేసి అంత నీట్గా చేసుకోవాలి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా వీడియో? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను మాకు కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. మొక్కలను మీరైతే బాల్కనీలో ఎలా పెంచుకుంటున్నారు అనేది మాకు సలహాలు ఇవ్వండి ఫ్రెండ్స్. నాకు మొక్కలంటే చాలా ఇష్టము, కానీ ఇక్కడ మొక్కలు అనేవి బతకటం లేదు. కానీ మీరైతే ఇలా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు అయితే మీరు మొక్కలు ఎలా పెంచుకుంటున్నారు అనేది మాకు కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్.